శివయ్యా శంభో శంకరా, నీ నామం జపిస్తూనే మా గుండెల్లో నుంచి వస్తున్న వేదన వినవయ్యా శివయ్యా. నిన్ను నమ్ముకున్న మాకు నీవే దారి చూపకపోతే ఈ అంధకారంలో మేమెక్కడికి పోవాలి శివయ్యా? విభూతి రేఖలు నుదుట పెట్టుకున్నా నీ కథలే ప్రాణంగా బతికాం. విషం తాగిన దేవుడివని గర్వంగా చెప్పుకున్నా శివయ్యా, ఈ లోకం మొత్తం విషమైపోతుంటే నువ్వు మళ్ళీ ఎందుకు నీలకంఠం కావట్లేదు శివయ్యా, శివయ్యా? ఇది నింద కాదు, నీ మీదున్న నమ్మకం వల్లే ఈ ప్రశ్న పుట్టింది. అక్రమాలు అబ్బురంగా మారాయి, అవినీతి అలవాటైపోయింది. ధర్మం మాట్లాడితే నవ్వులు, అధర్మం నడిచితే చప్పట్లు. ఇది చూసి కూడా నువ్వు నిశ్శబ్దంగా ఉంటే మా పిల్లలకు మేమే చెప్పాలి శివయ్యా?
దేవుడు చూస్తున్నాడు అని ఇంకా ఎలా నమ్మించాలి?
లాభమే లక్ష్యమై మనిషి వస్తువయ్యాడు. ఆరోగ్యం కోసం వచ్చిన వాడు అప్పుల బానిసయ్యాడు శివయ్యా. వైద్యం కూడా వ్యాపారమైతే నువ్వే వైద్యుడివి కదా, మళ్ళీ దయ చూపవా? మేము పాపులమా శివయ్యా, లేదా ఈ కాలమే పాపమా? మా ప్రార్థనల్లో లోపమా, లేదా మా నమ్మకమే పరీక్ష? నువ్వు నాశనం చేసే దేవుడివి కాదు, నువ్వు మార్పు తీసుకొచ్చే మహాదేవుడివి. అయితే ఈ ఆలస్యం ఎందుకు శివయ్యా? ఆస్తుల కోసం అన్నదమ్ములు శత్రువులయ్యారు, బంధాలు బరువైపోయి స్వార్థమే దేవుడైంది. ఈ మనుషుల మధ్య మానవత్వం చనిపోతుంటే దాన్ని లేపే తాండవం ఇప్పుడు ఎప్పుడు శివయ్యా? శివయ్యా, శంభో శంకరా, మా కోపాన్ని క్షమించు, మా ప్రశ్నల్ని విస్మరించకు. నిన్ను నమ్ముకున్న ఈ లోకాన్ని నీ చేతులతోనే సరిచేయి. లేకపోతే నీ భక్తులే నిన్ను కన్నీళ్లతో ప్రశ్నించాల్సి వస్తుంది శివయ్యా.